देखो सर सर క్లుప్తంగా.
ఈరోజు ఈరోజు పుంగనూరు పట్టణంలో మా కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్త హేమాద్రి పుంగనూరు పట్టణం ఉబేదొల్ల కాంపౌండ్ లో సంత గేటుకు వెళ్ళడం జరిగింది. ఏదో రోజువారీ ప్రక్రియలో భాగంగా కూరగాయలు కొనడానికి సంతగేటుకు వెళ్తే సంతగేటులో రాష్ట్ర కళా మరియు సృజనాత్మక చైర్మన్ కొండవీటి నాగభూషణం గారి ఇంటిలో మా కార్యకర్తని వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు లాక్కొని పోయి కొట్టి, బట్టలు చింపి, గాయాలయ్యే విధంగా కొట్టి, ఆయన ఫోన్ లాక్కొని ఆయన చేతిలో ఏదో మాదక ద్రవ్యాలు పెట్టి ఫోటోలు తీసుకొని మా నాయకుల పేర్లు ఆయన నోటు నోటు నోట్తో బలవంతంగా చెప్పించి రికార్డ్ చేపించుకొని మా నాయకులు కార్యకర్తలు ఆడ చేరిన తర్వాత వాగ్వాదం జరిగిన తర్వాత ఇతన్ని విడిచిపెట్టి ఈరోజు పుంగనూరు పట్టణంలో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బ్రతుకుందా నేను ఈరోజు క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఈరోజు పుంగనూరు పట్టణంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఈరోజు పుంగనూరు ప్రజల మీద వదిలి ఎవరిని పడితే వాళ్ళని ఎత్తుకొని పోయి, ఎవరిని పడితే వాళ్ళని కొట్టి, ఎవరిని పడితే వాళ్ళని హింసించి, ఎవరిని పడితే వాళ్ళని కేసులు పెట్టి, ఎవరిని పడితే వాళ్ళని జైల్లో పెట్టి, ఎవరిని పడితే వాళ్ళ రౌడీ షీటర్లు పెట్టి ఈరోజు పుంగనూరు పట్టణాన్ని, పుంగనూరు నియోజకవర్గాన్ని అధ్వానం చేస్తున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఎత్తుకొని పోయే ధైర్యం వాళ్ళకు ఉంది అంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే ధైర్యం మాకైతే లేదు. ఎన్నికల ఏదైతే ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలని, అలాగే ఎవరైతే దుండగులు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు ఇతని పైన దాడి చేసి ఈయనను హింసించినారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అలాగే పోలీస్ అధికారులు కఠిన చర్యలు తీసుకొని ఇమీడియట్ గా ఈ ఎన్నికల చర్యలో భాగంగా ఏదైనా చర్య జరిగితే వెంటనే వచ్చి చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.